అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనందరికీ ఎంతో ఉపయోగపడే టాపిక్ చెప్తానండి, అలాగే చూపిస్తాను కూడా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మేము ఇప్పుడు రాజమండ్రి నుండి మారేడుమిల్లి మీదుగా చింతూరు అనే విలేజ్ వెళ్తున్నామండి. ఈ చింతూరు విలేజ్ రాజమండ్రికి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. భద్రాచలం నుండి అయితే అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. మనందరికీ చిన్నదో పెద్దదో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదండి. ఈరోజు నేను మీకు ఒక మంచి డాక్టర్ని పరిచయం చేస్తాను. మేము ఎప్పుడూ ఈ డాక్టర్ దగ్గరే చూపించుకుంటామండి. మీకు ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. చింతూరు విలేజ్ వచ్చినాక ఒరిస్సా ఛత్తీస్గఢ్ రోడ్డుకి తిరగాలండి. ఆ రోడ్డు వైపు వెళ్ళగానే కొంచెం ముందుకెళ్తే మనకి సీలేరు నది కనిపిస్తుందండి. ఇప్పుడు ఒరిస్సాలోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ చెక్ పోస్ట్ దగ్గర ఆపుతారు. మనం డాక్టర్ పేరు చెప్పగానే మనల్ని వెళ్ళనిస్తారండి. ఇక్కడ చెక్ పోస్ట్ దాటిన తర్వాత మోటు విలేజ్లోకి ఎంటర్ అవుతామండి. ఇదంతా గిరిజన ప్రాంతం అండి. ఇవి మిషన్స్ అండి, ఆయుర్వేదం మందు తయారయ్యే మిషన్స్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఉన్నాయి. నేను అన్నీ కవర్ చేశాను, చూపిస్తానండి.
ఇది టెస్ట్ రూమ్ అండి. బ్లడ్ టెస్ట్లో ఏమన్నా చేయవలసి వస్తే ఈ రూమ్లో చేస్తారు. తయారైన మందులు కూడా ఇదే రూమ్లో పెడతారండి. చూడటానికైతే డబ్బులు తీసుకోరండి. మన హెల్త్ ప్రాబ్లమ్ని బట్టి మనకి మందులు రాసిస్తారు కదా, మందులకి డబ్బులు తీసుకుంటారు. బ్లడ్ టెస్ట్లు అవి ఉంటే ఆ రిపోర్ట్స్కి తీసుకుంటారండి. డాక్టర్ గారు సోమవారం, మంగళవారం భద్రాచలంలో చూస్తారండి, అక్కడ అందుబాటులో ఉంటారు. మిగతా డేస్లో ఇక్కడ చింతూరు విలేజ్లోనూ కూడా చూస్తారు, రెండు చోట్ల. మీరు ఎవరైనా రావాలి అనుకుంటే ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని రావటం బెటర్ అండి. ఈ వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు డాక్టర్ గారికి స్పెషల్ thank you చెప్పుకుంటున్నానండి.
మెడిసిన్కి సంబంధించిన మొక్కలన్నీ ఇక్కడే పెంచుతారండి. డాక్టర్ గారు స్వయంగా అవన్నీ తెప్పించి పెంచుతారు. చాలా బాగా చూస్తారండి. ఎలాంటి వ్యాధి ఉన్నా, ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఇక్కడికి వస్తే క్యూర్ అవుతుంది. ఇవన్నీ మెడిసిన్ మొక్కలేనండి. ఆయుర్వేదం సంబంధించిన ప్రతి మొక్కలు ఇక్కడ స్వయంగా పెంచుతారు. చాలా దూర ప్రాంతాల నుంచి వస్తారండి ఇక్కడ చూపించుకోవడానికి. వచ్చిన పేషెంట్స్ కోసం వాళ్ళు స్టే చేయవలసి వస్తే ఇక్కడ రూమ్స్ ఏర్పాటు చేస్తున్నారండి. ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. ఇదంతా అడవి ప్రాంతం కదండి. మంచి గాలి వస్తుంది, పక్షుల కిలకిల రావాలు, ఇవన్నీ వెదరు ఎంతో బాగుందండి. ఈయన డాక్టర్ జమాల్ ఖాన్ గారండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఈయన దగ్గరే చూపించుకుంటాము. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి. డాక్టర్ గారు మెడిసిన్స్ ఎలా రెడీ చేస్తారు, ఆ ఔషధ మొక్కలు ఎలా పెంచుతారు, ఆయన దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఏమంటున్నారు, ఇవన్నీ మీకు ఆ వీడియోలో క్లారిటీగా వస్తాయి, మీకు అర్థమవుతుంది. ఆ వీడియో తప్పకుండా చూడండి.